రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో అనేది చాలా ఏరియాల్లో ఈ కింది ముడత సమస్య అనేది అధికంగా వస్తుంది. పై ముడత కింది ముడత సమస్య అనేది విపరీతంగా పెరుగుతుందని కొంతమంది రైతన్నలు అయితే మన వీడియోలో కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరి కొంతమంది రైతులైతే మనకు ఫొటోస్ అయితే కూడా పంపించడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ పై ముడత కింది ముడత అనేది దేనివల్ల వస్తుంది అని తెలుసుకున్నట్లయితే ఈ పై ముడత అనేది మనకు తెల్లదోమ వల్ల అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనకు తామర పురుగు వల్ల కూడా మనకు ఈ పై ముడత అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఈ కింది ముడత సమస్య అనేది ఇప్పుడు కొన్ని ఏరియాలో అయితే విపరీతంగా పెరిగింది. చాలా అంటే చాలా కొన నష్టం అయితే చేయడం జరిగింది. మిరప పంటలో అయితే కొనలు అనేది మాడి మనకు ముడుచుకుపోవడం జరిగింది. సో ఈ ఎర్ర నల్లి అనేది మనకు ఎర్ర నల్లి పసుపు నల్లి వల్ల ఈ కింది ముడత సమస్య అనేది మిరప పంటలో రావడం జరుగుతుంది. సో మనకి పై ముడతకి కింది ముడతకి ఎఫెక్టివ్గా పనిచేసే కొన్ని టెక్నికల్స్ అయితే చెప్పడం జరుగుతుంది మనం ఈ వీడియోలో అయితే. సో చిన్న పంటలకు కొన్ని టెక్నికల్స్ చెప్తాను, పెద్ద పంటలకు అయితే కొన్ని టెక్నికల్స్ చెప్తాను. సో పంట కాలాన్ని బట్టి అయితే మనం డోసేజ్ అనేది వాడుకోవాల్సి ఉంటుంది కాబట్టి మనం ఏ స్టేజ్లో పంట ఉంటే ఆ స్టేజ్కి సంబంధించి డోసేజ్ అయితే వాడుకోవాలి. సో మనకు నల్లి కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అయ్యే విధంగా అయితే నేను కొన్ని ప్రోడక్ట్లు అయితే కాంబినేషన్లు అయితే చెప్తాను. వాటిని మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది. నల్లి సమస్యకి దోమ సమస్యకి కంట్రోల్ అవ్వడానికి మనం కొన్ని ప్రోడక్ట్లు చెప్పితే అందులో వచ్చి మనకు 20 నుంచి 30 రోజుల దశలో ఉన్న వాళ్ళైతే ఈ స్ప్రేయింగ్స్ అయితే వాడుకోండి. సో మనకు ఈ దోమ సమస్య అనేది ఉంది, అలాగే మనకు ఎర్రనల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ దోమకైతే మీరు ఈ బేయర్ కంపెనీకి చెందిన కాన్ఫిడార్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ కాన్ఫిడార్లో మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 17.8% SL రూపంలో ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ పిఐ కంపెనీకి చెందిన fosmite అనేది స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఈ fosmite అనేది ఇందులో ఇథియాన్ అనేది 40-50% ఉంటుంది. సో దీన్ని మనకు నల్లి నివారణకు అయితే ఇది కూడా మనకు ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో మనం వాడుకోవడం వల్ల దోమ సమస్య కంట్రోల్ అవుతుంది, నల్లి సమస్య కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ రెండు అయితే పనిచేయడం జరుగుతుంది. సో మీరు ఈ fosmite అనేది మీకు అవైలబుల్గా లేకపోతే 20 రోజుల పంట కాలం 20 రోజుల దశ కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్ప్రేయింగ్స్ అయితే వాడుకోండి. సో అదేంటంటే మీకు ఈ నగాట అలాగే మనకు కాన్ఫిడార్ను కూడా మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో దోమ కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ ఎర్ర నల్లి అనేది కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. 20 నుంచి 30 రోజుల పంట కాలంలో ఉన్న వాళ్ళైతే మీకు ఈ ఎర్రనల్లి సమస్య దోమ సమస్య అనేది అధికంగా ఉంది అనిపిస్తే మీరు ఈ dhanuka కంపెనీ కిందన డిసైడ్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ decide వచ్చి మీరు 250 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఇందులో మనకు డైఫెన్థ్యూరాన్ అనేది మనకు 25%, అలాగే మనకు ఎటోఫెన్ ప్రాక్స్ అనేది మనకు 6% ఉంటుంది. సో ఈ డైఫెన్థ్యూరాన్ అనేది దోమకు పనిచేస్తుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది. ఎటోఫెన్ ప్రాక్స్ అనేది కూడా మనకు అన్ని రకాల నల్లి జాతులను కంట్రోల్ చేసే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మొక్క అనేది చిన్న దశలో ఉంటుంది కాబట్టి మనకు దీన్ని మనం 250 గ్రాములు అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. 250 నుంచి 300 గ్రాములు అయితే కూడా మీకు సరిపోతుంది. సో పెద్ద పంట అయితే మనం 500 గ్రాములు వాడుకోవాల్సి ఉంటుంది. సో చిన్న పంట ఉన్న వాళ్ళైతే 250 నుంచి 300 గ్రాములు అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మీకు దోమ ఎర్రనల్లి సమస్య, దోమ సమస్య తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే decide స్ప్రే చేసుకోండి. సో మనకు దోమ సమస్య ఉంది, ఎర్రనల్లి సమస్య అనేది అధికంగా ఉంది అనుకున్న వాళ్ళైతే దీని కాంబినేషన్లో అయితే మీరు అదే కంపెనీ ధనుక కంపెనీకి చెందిన ఓమైట్ అని దొరుకుతుంది. ఇందులో ప్రాపర్ గేట్ అనేది ఇందులో టెక్నికల్ అనేది ఉంటుంది. సో ఈ ఓమైట్ని అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. ఆ రెండు కాంబినేషన్లో అయితే ఈ ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అవుతుంది, దోమ సమస్య కంట్రోల్ అవుతుంది. 100కు 100% అయితే కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ రెండు కాంబినేషన్ అయితే పనిచేయడం జరుగుతుంది. ఒమైట్ నుంచి 250 mlని వాడుకోండి ఈ dhanuka decide కాంబినేషన్లో అయితే. సో మీకు ఈ ఓమైట్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ సీజ్మేట్ అయినా కూడా వాడుకోవచ్చు. మీకు ఇండోఫిల్ కంపెనీ కింద సీజ్మేట్ అనేది కూడా మనకు ప్రాపర్ గేటు హెక్సిథైజాక్స్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ఈ రెండు టెక్నికల్స్ అనేది సీజ్మేట్లో ఉన్నాయి కాబట్టి ఈ సీజ్మేట్ అయినా కూడా మీరు ఈ నల్లి నివారణకు అయితే decide కాంబినేషన్లో అయితే వాడుకోండి. మీకు ఒమైట్ అనేది అవైలబుల్గా ఉంటే ఒమైట్ వాడుకోండి decide కాంబినేషన్లో. ఒమైట్ అవైలబుల్గా లేకపోతే సీజ్మైట్ అయినా కూడా వాడుకోవచ్చు. నల్లి అనేది కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సీజ్మైట్ని కూడా మీరు 250 mlని ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. సో చాలామంది రైతులకైతే మనం చెప్పే కొన్ని ప్రొడక్ట్స్ అయితే అవైలబుల్గా లేకపోవచ్చు. సో మీకు decide, ఒమైట్, సిజ్మేట్ అనేది అవైలబుల్గా లేకపోతే సో మీకు ఈ పిఐ కంపెనీ keefun కానీ, అదామా కంపెనీ tarbut కానీ, ఇలాంటి టైచి కానీ ఇది మీకు చాలా ఏరియాలో దొరుకుతుంటాయి. సో ఇందులో వచ్చి టాల్ఫిన్ పైరాడ్ అనేది ఉంటుంది. సో దాన్ని అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దాన్ని మనం 250 ml అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దాని కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా అయితే ఈ పిఐ కంపెనీకి చెందిన fosmite అయితే వాడుకోండి. ఇందులో ఇథియాన్ అనేది 40-50% అనేది ఉంటుంది. సో ఇది రెండింటి కాంబినేషన్లో కూడా మీకు చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. keefun fosmite అనేది స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల దోమ కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు అన్ని రకాల నల్లి జాతులను కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ రెండు పనిచేయడం జరుగుతుంది. సో ఎక్కువగా ఉధృతి ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ రెండు కాంబినేషన్లు కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎర్రనల్లి సమస్య, దోమ సమస్య కంట్రోల్ అవుతుంది. పై ముడత, కింది ముడత కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ కాంబినేషన్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో మీకు నల్లి సమస్య అనేది కొద్ది వరకు తక్కువగా ఉంది, దోమ సమస్య అలాగే తామర పురుగు సమస్య ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళైతే మీకు ఇంకో కాంబినేషన్ అయితే నేను చెప్పడం జరుగుతుంది. అదేంటే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అయితే వాడుకోండి. సో ఇందులో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది 40%, అలాగే ఇమ్డాక్లోప్రిడ్ అనేది మనకు 40% ఉంటుంది. సో దీన్ని అయితే మీరు చిన్న పంట అయితే 40 గ్రాములు వాడుకోండి, లేక పంట అనేది ఎక్కువగా ఉంటే 60 గ్రాముల వరకు స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఈ పోలీస్ని వాడడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ కంట్రోల్ అయ్యి అలాగే తామర పురుగు కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ అబాసిన్ అనేది స్ప్రే చేసుకోండి. సో ఇది నల్లి నివారణకు పనిచేసే మందుల్లో ఇది ఒక ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అబాసిన్ అనేది అబామెక్టిన్ అనేది 1.9 అనేది ఉంటుంది టెక్నికల్ వచ్చి. సో ఈ రెండు కాంబినేషన్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. దోమ సమస్య కంట్రోల్ అవుతుంది, నల్లి సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. సో ఈ కాంబినేషన్లో అయితే ఈ నల్లి సమస్య, దోమ పై ముడత, కింది ముడత ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఈ వీడియోలో అయితే ఒక 3 నుంచి 4 రకాల కాంబినేషన్స్ అయితే చెప్పడం జరుగుతుంది. పంట 20 నుంచి తక్కువగా ఉన్న వాళ్ళు ఏ డోసులో వాడుకోవాలి, నెల రోజులు పైబడిన వాళ్ళు ఏ విధమైన డోసులు వాడుకోవాలని ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను అందించాను. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది మిరప రైతులకైతే ఈ వీడియోని షేర్ చేయండి తప్పకుండా అయితే. Thank you for watching.